హాయ్, హలో, నమస్తే, welcome to Telugu three sixty. నేను మీ అనిల్. ముఖ్యంగా వరంగల్ వాసులు చూడాల్సిన వీడియో, ప్రతి ఆడపిల్ల బయటికి వెళ్తుందంటే కొంత ఆలోచించాల్సిన తరుణం వస్తూ ఉంది. అధునాధిక టెక్నాలజీతోని ఉన్నప్పటికీ కూడా ఆడపిల్లలకి రక్షణ లేదు. దీనికి నిదర్శనం వరంగల్లో జరుగుతున్న కిడ్నాప్లు. ఏంటి వరంగల్లో కిడ్నాప్లు ఏడ జరుగుతూ ఉన్నాయి, అసలు నిజంగానే వరంగల్లో కిడ్నాపులు జరుగుతూ ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఓ కిలాడి లేడీ నిజంగా వరంగల్ జిల్లా దామెర సంబంధిత మండలంలో ఒక కిలాడి లేడీ పాఠశాలకు వెళ్ళే పిల్లలే టార్గెట్ చేస్తూ ఉంది. వాళ్ళని టార్గెట్ చేసి ఆ అమ్మాయిలకి మత్తు పదార్థం ఇచ్చేసి వాళ్ళు స్పృహ కోల్పోయిన తర్వాత ఆ అమ్మాయిలను తీసుకొని వెళ్ళేసి ఒక గ్యాంగ్ గంజాయి బ్యాచ్కి ఇస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆ గంజాయి బ్యాచ్ ఆ పిల్లల్ని అత్యాచారం చేసి తర్వాత మళ్ళీ ఆ స్కూల్ దగ్గర వదిలేసి పడేసి వెళ్తా ఉన్న పరిస్థితి వరంగల్లో తెలుస్తూ ఉంది. మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంటా ఉంది. నిన్న ఎట్టకేలకి ఆ కిలాడి లేడీని గుర్తించి అరెస్ట్ చేసిన సందర్భం కనబడతా ఉంది. మిల్స్ కాలనీలో ఒక అమ్మాయి మిస్ అయిందన్న కేసులో పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో సంచలనమైన నిజాలు తెలుస్తూ ఉన్నాయి. వరంగల్ స్కూల్కి వెళ్ళే పిల్లలని, అమ్మాయిలని టార్గెట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆ అమ్మాయిలకి మత్తు పదార్థాలు ఇచ్చేసి స్పృహ కోల్పోయిన తర్వాత వాళ్ళ గ్యాంగ్కి కాల్ చేసి ఆ అమ్మాయిలను తీసుకొని వెళ్ళి ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటా ఉన్నారో వాళ్ళ మృగాల మధ్యలో ఆ పిల్లల్ని పడేసి వెళ్ళి మళ్ళీ తర్వాత ఆ ఆ మృగాలు అత్యాచారం చేసిన తర్వాత మళ్ళీ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేస్తా ఉన్న సంఘటన కనబడతా ఉంది. ఏదైతే మిల్స్ కాలనీలో ఘటన ఆ అమ్మాయి, చిన్న అమ్మాయి స్కూల్కి వెళ్తున్న అమ్మాయి పైన జరిగింది. మరి ఆ అమ్మాయి ఫిర్యాదు ఇవ్వడం వల్ల పోలీసులకు చెప్పింది, ఈ మనిషి వచ్చి నన్ను ఇట్లా స్పృహ కోల్పోయే విధంగా చేసింది, తర్వాత నాకేం చేశారో కూడా నాకు అర్థం అవ్వట్లేదు, మళ్ళీ తర్వాత నేను చూస్తే స్కూల్ వాతావరణంలో ఉన్నానని కూడా ఆ బాలిక చెప్పిన తరుణం కనబడతా ఉంది. తర్వాత పోలీసు వాళ్ళు మరి మెడికల్ టెస్ట్కు ఆ బాలికను పంపించినప్పుడు సంచలనమైన నిజాలు తెలుస్తాయి. ఆ అమ్మాయికి కూడా మత్తు పదార్థాలు ఇచ్చినట్టుగా, ఆ అమ్మాయి లైంగికానికి గురైనట్టుగా పోలీసు వాళ్ళైతే చెప్తా ఉన్న పరిస్థితి అయితే మనకైతే కనబడతా ఉంది. The mills colony అడ్డాగా ఆ కాలనీ ఏదైతే ఉందో ఆ ఆవరణంలో ఇలాంటి పనులు చేస్తా ఉన్న కిలాడిని వెళ్ళి మరి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. దామెర మండలానికి చెందిన ఆ మహిళగా గుర్తించారు. ఇలాంటి వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ అమ్మాయిలకి ఏదైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వచ్చి సంప్రదించండి అన్నట్టు కూడా వరంగల్ పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్న తరుణం కనబడతా ఉంది. మొత్తానికి అమ్మాయిలు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఏమన్నా ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఖచ్చితంగా మేము ఎవరైనా ఇబ్బంది పెడతా ఉన్నారు అని అనుకున్నా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అన్నట్టుగా పోలీసు వాళ్ళు చెప్తూనే ఉన్నారు. మీరు జాగ్రత్త అని కూడా మేమైతే చెప్తా ఉన్నాం.